ఆన్లైన్లో మనీ ఎర్న్ చేద్దాం అనుకుంటున్నారా? అండ్ ఆన్లైన్లో మనీ ఎర్న్ చేయడానికి ఏది ఫేక్ అండ్ ఏది జెన్యూనో తెలియట్లేదా? ఆన్లైన్లో ఎర్న్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఎలా స్టార్ట్ చేయాలి అండ్ ఎలా మనీ ఎర్న్ చేయాలో మీకు తెలియట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. ఫస్ట్లీ కంగ్రాట్స్ అండి, ఎందుకంటే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా ఆన్లైన్లో ఎర్న్ చేయడం స్టార్ట్ చేస్తారు, నాది గ్యారంటీ. హలో హాయ్ అందరికీ, I'm Varun, I'm from Andhra Pradesh. So నేను ఒక తెలుగు అఫిలియేట్ మార్కెటర్ని అండ్ డైలీ అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తూ 1000 నుంచి 2000 వరకు అయితే ఎర్న్ చేస్తున్నాను. ఈ వీడియోలో నేను వర్క్ చేస్తున్న ప్లాట్ఫామ్ గురించి అయితే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ప్లాట్ఫామ్ లోనే నేను డైలీ జస్ట్ 2 hours work చేస్తూ మనీ అయితే ఎర్న్ చేసుకుంటున్నాను. ఈ ప్లాట్ఫామ్ నేమ్ ఏంటి, ఇందులో మనకి ఏముంటుంది, ఇందులో మనం మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చు అండ్ ఇందులో ఎవరెవరు ఎర్న్ చేసుకోవచ్చు, ఇది జెన్యూనా ఫేకా, సో ఇలాంటి డౌట్స్ అన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్ గా. మీరైతే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇలాంటి ఆన్లైన్ ఎర్నింగ్ ఆపర్చునిటీ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు చూస్తున్నారంటే మీకు ఖచ్చితంగా ఆన్లైన్లో మనీ ఎర్న్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, లేదంటే ఎప్పుడో స్కిప్ చేసేవాళ్ళు. అండ్ నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళని ఆన్లైన్లో ఎర్న్ చేయడం ఎలా అని చెప్పి స్టార్ట్ చేపిస్తాను, నాది గ్యారంటీ. ఓకే, సో లేట్ చేయకుండా మెయిన్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. నేను వర్క్ చేస్తున్న ప్లాట్ఫామ్ నేమ్ achieverzon. ఈ ప్లాట్ఫామ్ ని మన తెలుగు వాళ్ళ కోసం అయితే తీసుకురావడం జరిగింది. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఇండియాలోనే ఫస్ట్ తెలుగు ప్లాట్ఫామ్ ఇది. అండ్ ఈ ప్లాట్ఫామ్ ఏంటి అంటే ఇది ఒక ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్. అంటే మనం ఇందులో skills నేర్చుకుంటూ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్లాట్ఫామ్ వాళ్ళు మనకి ప్యాసివ్ ఇన్కమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి అంటే ఇందులో మనం కొన్ని రోజులు వర్క్ చేసి తర్వాత వర్క్ ఆపేసినా కూడా మనకైతే ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, మెయిన్లీ అందరికున్న కామన్ డౌట్ ఏంటంటే ఈ ప్లాట్ఫామ్ జెన్యూనా లేదా ఫేకా అని. సో వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను, మన ఇండియన్ గవర్నమెంట్ స్వయంగా ఈ ప్లాట్ఫామ్ ని జెన్యూన్ అని చెప్పి అప్రూవ్ చేసి లీగల్ సర్టిఫికేట్స్ కూడా ప్రొవైడ్ చేసింది. సో ఒకసారి లీగల్ సర్టిఫికేట్స్ ని డిస్ప్లే చేస్తాను చూడండి. మన ఇండియన్ గవర్నమెంట్ అయితే GST certificate, ISO certificate and MSME certificate ని అయితే ఈ ప్లాట్ఫామ్ కి ప్రొవైడ్ చేసింది. సో మీరు ఇందులో ఎలాంటి డౌట్ అండ్ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఇందులో చాలా మంది మన తెలుగు వాళ్ళు అయితే వర్క్ చేసుకుంటూ మనీ అయితే ఎర్న్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీకున్న నెక్స్ట్ డౌట్ ఏంటంటే ఇందులో ఎవరెవరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో ఎవరైనా కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మీ ఏజ్ జస్ట్ 15+ అయి ఉంటే చాలు. అండ్ మీకు స్మార్ట్ ఫోన్ ఎలా యూజ్ చేయాలో తెలుసుంటే చాలు. అండ్ మీ దగ్గర ఎలాంటి ల్యాప్టాప్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. అండ్ ఇందులో మనం పార్ట్ టైం, ఫుల్ టైం ఎలా అయినా కూడా వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఎక్కడి నుండి అయినా కూడా వర్క్ చేసుకుంటూ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో మెయిన్ గా students, house wives, job holders, job లేని వాళ్ళు ఇలా ఎవరైనా కూడా మనీ ఎర్న్ చేసుకుంటున్నారు. జస్ట్ మీ ఏజ్ 15+ అయి ఉండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు. అండ్ ఇందాకే చెప్పాను కదా, ఇది ఒక ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్. అంటే ఇందులో మనకి digital skills నేర్పిస్తారు, like video editing, graphic designing, website development, MS Excel, stock market, ఇలా 20+ skills అయితే నేర్పిస్తారు. అంటే మనం 20+ వేస్ లో అయితే మనీ ఎర్న్ చేసుకోవచ్చు ఈ ప్లాట్ఫామ్ నుండి. అండ్ ఇండియాలో చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, బట్ అవన్నీ కూడా హిందీ అండ్ ఇంగ్లీష్ లో మాత్రమే skills నేర్పిస్తారు. బట్ ఇది మన తెలుగు వాళ్ళు తీసుకొచ్చిన ప్లాట్ఫామ్ కాబట్టి అండ్ ఇండియాలోనే ఫస్ట్ తెలుగు ప్లాట్ఫామ్ కాబట్టి ఇందులో మనకి తెలుగు ట్రైనింగ్స్ ఉంటాయి. అండ్ మీరు ఏ స్కిల్ అయినా కూడా కంప్లీట్ గా క్లియర్ గా తెలుగులో అయితే నేర్చుకోవచ్చు. అండ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్లాట్ఫామ్ లో skills నేర్చుకుంటున్న వాళ్ళకి వీళ్ళు ప్రొవైడ్ చేసే బెస్ట్ ఆఫర్ ఏంటో చెప్తాను. అండ్ అందరికీ ఉన్న మేజర్ డౌట్ ఏంటంటే ఇందులో మనం ఎలాంటి వర్క్ చేసి మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్క్స్ అయితే చేసుకోవచ్చు. అవేంటో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్రీలాన్సింగ్. ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటంటే ఏదైనా ఒక స్కిల్ ని మనం కంప్లీట్ గా నేర్చుకొని ఆ స్కిల్ ని యూజ్ చేసుకొని వేరొకరికి వర్క్ చేసి పెట్టి మనీ అయితే ఎర్న్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, మనం వెబ్సైట్ డెవలప్మెంట్ స్కిల్ ని కంప్లీట్ గా నేర్చుకొని స్టార్ట్అప్ కంపెనీస్ కి వెబ్సైట్ డిజైన్ చేసి ఇస్తే మనం మినిమం అయితే 5,000 వరకు చార్జ్ చేయొచ్చు ఒక్క వెబ్సైట్ నుండి. And second one digital marketing. Platform వాళ్ళు ప్రొవైడ్ చేసే digital marketing స్కిల్ ని కంప్లీట్ గా నేర్చుకొని కంపెనీస్ కి మనం డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ చేస్తూ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి MS Excel. So MS Excel skill ని మనం కంప్లీట్ గా నేర్చుకొని కంపెనీస్ లో వర్క్ చేస్తూ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. Fourth one stock marketing. So stock marketing గురించి అందరికీ తెలుసు. ఇందులో మనం స్టాక్ మార్కెటింగ్ స్కిల్ ని నేర్చుకొని స్టాక్స్ లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి అని తెలుసుకొని స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేసుకుంటూ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. And fifth one affiliate marketing. Friends, affiliate marketing కి ఈ రోజుల్లో చాలా డిమాండ్ అయితే ఉంది. సో మనం ఈ ఒక్క స్కిల్ ని నేర్చుకుంటే చాలు, మంత్లీ 30,000 నుంచి 50,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఎక్స్పీరియన్స్ వచ్చాక మంత్లీ ల్యాక్స్ లో కూడా ఎర్న్ చేసుకోవచ్చు. నేను కూడా ఈ అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తూనే డైలీ 1,000 అయితే మినిమం ఎర్న్ చేస్తున్నాను. అంటే మంత్లీ మినిమం 30,000 రూపీస్. అది కూడా డైలీ జస్ట్ 2 to 3 hours మాత్రమే వర్క్ చేస్తూ. సో ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఎవరైనా కూడా ఆన్లైన్ లో మనీ ఎర్న్ చేయాలనుకుంటే affiliate marketing is the best thing. So ఇందులో మనం మనీ ఎర్న్ చేయడానికి ఎలా స్టార్ట్ చేయాలని చెప్తాను, వినండి. ఇందులో మనకి 20+ skills అయితే ఉన్నాయని చెప్పాను కదా. సో ఈ skills అయితే 4 ప్యాకేజెస్ గా డివైడ్ చేశారు. అండ్ ఈచ్ ప్యాకేజ్ లో ఏమేమి skills ఉంటాయి అని చెప్తాను, జాగ్రత్తగా వినండి.
సో ఫస్ట్ వచ్చి హీరోయిక్ ప్యాకేజ్. ఇందులో మనకి Instagram mastery, YouTube mastery, video editing అయితే నేర్పిస్తారు. ఒకసారి మార్కెట్ ప్రైస్ చూసుకుంటే 1499 ఉంది, అంటే వెబ్సైట్ ప్రైస్. ఒకవేళ మీరు నా గైడెన్స్లో నేర్చుకోవాలి అనుకుంటే వాళ్ళకి 549 రూపీస్కే వస్తుంది. అండ్ ఇందులో యాక్టివ్ ఇన్కమ్ వచ్చేసి 420 rupees and passive income 42 rupees. And second one prime package. ఇందులో మనకి graphic designing, Facebook ads, Google ads అయితే నేర్పిస్తారు. మార్కెట్ ప్రైస్ వచ్చేసేమో 2299 ఉంది. ఇన్ కేస్ మీరు నా గైడెన్స్లో నేర్చుకోవాలనుకుంటే మీకు 1199కే వస్తుంది. Active income 900 and passive income 90 rupees. And third one crystal package. ఇందులో మనకి email marketing and search engine optimization నేర్పిస్తారు. ఇది మార్కెట్ ప్రైస్ 3499 ఉంది. ఎవరైతే నా గైడెన్స్లో నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళకి 2299కి వస్తుంది. Active income 1700 and passive income 170 rupees. Fourth one చూసుకుంటే ప్లాటినం ప్యాకేజ్. ఇందులో మనం కాపీ రైటింగ్, MS Excel నేర్చుకోవచ్చు. మార్కెట్ ప్రైస్ చూసుకుంటే 7499 ఉంది. ఎవరైతే నా గైడెన్స్లో నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళకి 5499కే వస్తుంది. యాక్టివ్ ఇన్కమ్ చూసుకుంటే 4200, passive income 420 rupees.
ఇలా మీకు నచ్చిన ప్యాకేజ్ ని చూస్ చేసుకొని skills నేర్చుకుంటూ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా నాతో పాటు చాలా మంది అయితే మన తెలుగు వాళ్ళు ఈ ప్లాట్ఫామ్ లో ఒక పక్క skills నేర్చుకుంటూ ఇంకో పక్క మనీ అయితే ఎర్న్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు నా స్టూడెంట్స్ ఎన్రోల్ అవ్వడానికి నాకు సెండ్ చేసిన పేమెంట్స్ యొక్క స్క్రీన్ షాట్స్. సో వన్స్ మీరు పేమెంట్ సెండ్ చేశాక విత్ ఇన్ 5 మినిట్స్ లో అయితే మీ ఎన్రోల్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. అండ్ సేమ్ డే మీ ట్రైనింగ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అండ్ ఫ్రెండ్స్, నా గైడెన్స్ అండ్ ట్రైనింగ్ ఎలా ఉంటుందో నా స్టూడెంట్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ ని మీరు ఇక్కడ చూడొచ్చు.
అండ్ ఎవరైతే నా గైడెన్స్ లో మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి కూడా విత్ ఇన్ 1 వీక్ లోనే 2000 to 5000 ఎలా ఎర్న్ చేయాలని నేర్పిస్తాను. అండ్ అందరూ నన్ను అడుగుతున్న డౌట్ ఏంటంటే ఇందులో బెస్ట్ ప్యాకేజ్ ఏంటి అని. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్స్ తో మంత్లీ 10,000 to 15,000 earn చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి prime package is the best. And ఇందులో వర్క్ కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. అండ్ నా స్టూడెంట్స్ మాక్సిమం అందరూ కూడా ప్రైమ్ ప్యాకేజ్ ని తీసుకొని మనీ అయితే ఎర్న్ చేస్తున్నారు మంచిగా. అండ్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు జస్ట్ 1199 పెట్టి ప్రైమ్ ప్యాకేజ్ తీసుకోండి. అండ్ మీరు కూడా డెఫినెట్ గా మంత్లీ 10K to 15K వరకు ఎర్న్ చేస్తారు. అండ్ నా సపోర్ట్ అండ్ ఫుల్ గైడెన్స్ మీకు ఉంటుంది. అండ్ మీరు ఒకవేళ మంత్లీ 20K to 30K earn చేయాలనుకుంటే మీరు క్రిస్టల్ ప్యాకేజ్ తీసుకోవచ్చు. ఒకవేళ మీరు మంత్లీ 30K to 40K earn చేయాలి అనుకుంటే ప్లాటినం ప్యాకేజ్ తీసుకోవచ్చు. ఇది వినండి, మీరు ఓన్లీ వన్ టైం మాత్రమే ఇన్వెస్ట్ చేస్తారు, అది కూడా మీరు skills ని నేర్చుకోవడానికి మాత్రమే. వన్స్ మీరు skills నేర్చుకోవడం స్టార్ట్ చేశాక మీరు సింగిల్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మీరు ఓన్లీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, మీకు లైఫ్ టైం ట్రైనింగ్స్ అయితే ఇస్తారు. అంటే ఇన్ కేస్ మీరు ఈ రోజు skills నేర్చుకోవడం స్టార్ట్ చేసి ఏదో ఒక రీజన్ వల్ల స్కిల్ నేర్చుకోవడం ఆపేస్తే 3 మంత్స్ తర్వాత అయినా 4 మంత్స్ తర్వాత అయినా కూడా ఇందులో మనం skills నేర్చుకోవడం మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. అండ్ చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇందులో joining and refer and earning system ఉంటుందా అని. సో ఒకసారి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో ఈ సిస్టమ్ ఎలా ఉంటుంది అంటే మనం ఇంకొకరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇందులో జాయిన్ అవ్వండి అని అడుక్కొని, సో వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఇంకొకరిని అడుక్కొని, సో ఇలా చేస్తూ ఉండాలి. ఇలా చేసే ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి మన ఇండియాలో, like Forever Living company, Coffee Beans company, so ఇలా చాలా ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. బట్ ఈ ప్లాట్ఫామ్ లో మనకి skills నేర్పిస్తారు అండ్ ఆ skills ని యూజ్ చేసుకొని మనీ ఎలా ఎర్న్ చేయాలి అని గైడ్ చేస్తారు. సో కాబట్టి మనం ఇందులో ఓన్లీ స్కిల్ నేర్చుకొని ఆ స్కిల్ యూజ్ చేసుకొని వర్క్ చేసి మనీ ఎర్న్ చేస్తాము. కాబట్టి ఇందులో మనకి ఎలాంటి join and earning referring system అయితే ఉండదు. సో మీరు ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అండ్ మాక్సిమం అందరూ అడిగే డౌట్ ఏంటంటే బ్రో ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలా, ఫ్రీగా నేర్పించరా? ఇలాంటి డౌట్ ఉన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తానండి, ఈ రోజుల్లో మనం వాటర్ తాగాలన్నా కూడా 20 రూపీస్ పెట్టి వాటర్ బాటిల్ కొనాల్సిందే. అలాంటిది మనకి ఏ ప్లాట్ఫామ్ కూడా ఫ్రీగా skills నేర్పించదు, ఫ్రీగా మనీ అయితే ఇవ్వదు. అండ్ మీలో చాలా మంది అయితే మనీ ఎర్న్ చేయాలని ఆశతోటి cricket bettings, colour predictions, tradings ఇలాంటి ఇల్లీగల్ స్కామ్స్ లో అయితే మనీ ఇన్వెస్ట్ చేసి లాస్ అయి ఉంటారు. అండ్ చాలా మంది మనీ ఇన్వెస్ట్ చేయాలని కూడా అనుకుంటుంటారు. సో ప్లీజ్ అలాంటి వాటి జోలికైతే వెళ్ళకండి. రీసెంట్ గా మనం చూసాం చాలా సూసైడ్స్ బెట్టింగ్స్ యాప్స్ వల్ల. ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కి చాలా దూరంగా ఉండండి. మీకు అంతగా మనీ ఎర్న్ చేసుకోవాలి అండ్ మనీ అవసరం ఉంది అనుకుంటే ఒక్కసారి ఈ ప్లాట్ఫామ్ లో ఎన్రోల్ అవ్వండి అండ్ వీళ్ళు నేర్పించే skills ని నేర్చుకోండి. వన్స్ మీరు skills నేర్చుకున్నాక డైలీ 2 to 3 hours work చేసి మీరు కూడా మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ నా పర్సనల్ గైడెన్స్ ని మీకు కంప్లీట్ గా ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. ఇందులో నాతో పాటు చాలా మంది మన తెలుగు వాళ్ళు అయితే మనీ ఎర్న్ చేస్తున్నారు ఒక సైడ్ skills నేర్చుకుంటూ. అండ్ ఈ ప్లాట్ఫామ్ లో వర్క్ చేస్తున్న వాళ్ళకి special gifts and free trips కూడా ఉంటాయి. లాస్ట్ టైం మనాలి ట్రిప్ కి తీసుకెళ్లారు. అండ్ ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనీ ఎర్న్ చేయాలని చెప్పి కలర్ ట్రేడింగ్స్, బెట్టింగ్స్, ట్రేడింగ్స్ ఇలాంటి వాటిలో అయితే మీ మనీ ఇన్వెస్ట్ చేసి లాస్ అవ్వకండి. అందులో మీరు ఇబ్బందిని పడటం తప్ప ఇంకేమీ ఉండదు. వాటి బదులు ఈ గోల్డెన్ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని మీ skills ని అప్గ్రేడ్ చేసుకుంటూ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇది ప్లాట్ఫామ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్. నాకు తెలిసి మీకున్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఆర్ ఈ ప్లాట్ఫామ్ లో skills నేర్చుకుంటూ మనీ ఎర్న్ చేయడం స్టార్ట్ చేయాలనుకుంటున్నా కూడా నాకు మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. అండ్ నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లాస్ట్లో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.